Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. February 16, 2026లో ఉన్న కరెంట్ అఫైర్స్ మనం డిస్కస్ చేద్దామండి. ఓకేనా? ఫిబ్రవరి 16, 2026లో ఉన్న కరెంట్ అఫైర్స్. ముందుగా current affairs headlines. AI impact సదస్సు 2026ను మన భారత్ నిర్వహిస్తుంది. దానిపైన ఉన్న విశేషాలు చూద్దామండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంపాక్ట్ సదస్సు అండి 2026. అండ్ చెన్నై నగరంలో రైజ్ కాన్క్లేవ్, సో రైజ్ అనే పేరుతో ఒక కాన్క్లేవ్, ఒక సదస్సు జరిగింది. సో దానిపైన విశేషాలు చూద్దామండి. అంతేకాకుండా ఎన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్, సో మరి ఎన్లీ అనే సంస్థ విడుదల చేసినటువంటి పాస్పోర్ట్స్ ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో సో మన భారతదేశం ఏ స్థానంలో ఉంది ఏంటో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2026 సంబంధించిన విషయంలో జాతీయ ఉత్పాదకత దినోత్సవాన్ని జరుపుకున్నాము. సో నేషనల్ ప్రొడక్టివిటీ వీక్ 2026 విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో బిల్ గేట్స్, మరి గేట్స్ ఫౌండేషన్ అధ్యక్షుడైనటువంటి బిల్ గేట్స్ మన ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారు, అమరావతి పర్యటనకు వస్తున్నారు. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఓకేనా? దీంతో పాటుగా మరికొన్ని అంశాలు, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంశాలు, కొన్ని science and technical updates, so ఇవి కూడా చూద్దామండి. ఓకేనా? మొదటి అంశంకి వెళ్దాము, ఇప్పుడు వివరణలోకి వెళ్దాము. ఇండియా ఏఐ ఇంపాక్ట్ సదస్సు అండి. సో మరి గత కొన్ని రోజుల నుండి కూడా దీనిపైన మనకి కరెంట్ అఫైర్స్ వస్తూ ఉన్నాయి. సో మరి ఈ రోజు నుండి అంటే ఫిబ్రవరి 16 నుండి 20, 2026లో ఇది మనకి ఢిల్లీలోని భారత మండపంలో దీన్ని నిర్వహిస్తున్నారు. ఢిల్లీలోని భారత మండపం అండి. ఢిల్లీలోని భారత మండపంలో ఫిబ్రవరి 16 to 20, 2026 నిర్వహిస్తున్నారు. సో ఎన్నో అంటే మొత్తం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆ విధంగా ఎలా యూజ్ చేసుకోవాలన్న అంశంతో పాటుగా ఇది ఎలా మానవాళికి ఉపయోగపడాలనే అంశం పైన కూడా చర్చిస్తారనమాట. సో మరి ఒక ఈ AI impact summit Bharat 2026 అని ఇచ్చారు. ఇట్లా దాని యొక్క ఇతివృత్తం ఏమి ఇచ్చారంటే, అంటే దేనిపైన ప్రధానంగా ఫోకస్ అవుతుంది అంటే దానిపైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన చాలా సమాజ పిల్లర్స్ ఉన్నాయన్నమాట. అంటే 7 పిల్లర్స్ పైన 7 చక్ర అని పేరు, అంటే ఆ 7 చక్ర అంటే ఇక్కడ 7 చక్రాలు అనే పేరుతో ఈ 7 సమాజ ఐటమ్ సంబంధించినటువంటి ఒక టాపిక్స్ ఇచ్చి దానిపైన కూడా సెమినార్ జరుగుతూ ఉన్నాయి. కానీ at the same time main మొత్తం ఈ యొక్క ఈ ఏఐ ఇంపాక్ట్ సదస్సు 2026 ఒక భారత్ తరపున ఇచ్చినటువంటి ఒక ఇతివృత్తం ఏంటంటే, so welfare for all, happiness of all, సర్వజన హితాయ, సర్వజన హితాయ. సో సర్వజన హితాయ సర్వజన సుఖాయ అంటే అందరూ సుఖంగా ఉండాలి, అందరు హితం అంటే మేలు జరగాలి అన్నమాట. అదే మనము వెల్ఫేర్ ఫర్ ఆల్ ఏదండి ఇతివృత్తం ఒకసారి రాసుకుందామండి. Welfare for all, welfare for all అండి, welfare for all, happiness of all, happiness for all, so of all అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే పేరుతో భారత్ తరపున ఇచ్చిన ఇతివృత్తం. అదేవిధంగా వివిధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేపథ్యంలో మరికొన్ని సంబంధించిన ఫిల్లర్స్ ఉన్నాయి, మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. వాటిపైన కూడా మనం తర్వాత క్లాసెస్ ఇవి అయిన తర్వాత, అంటే ఈ సదస్సు అయిపోయిన తర్వాత ఒక క్లారిటీ మనకి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది వస్తుంది కాబట్టి దానిపైన చూద్దామండి. ఇలా ఏ ఇంపాక్ట్ సదస్సు మనం భారత్ నిర్వహించడం అనేది ఫస్ట్ టైం, అంటే ప్రపంచవ్యాప్తంగా ఆ విధంగా వివిధ దేశాలు నిర్వహించిన నేపథ్యంలో మనం ఈసారి నిర్వహించడం ఫస్ట్ టైం. ఇలాంటి ఏ ఇంపాక్ట్ సదస్సు, ఇంపాక్ట్ అంటే ప్రభావం ఎలా ఉంది మానవాళిపైన అని చెప్పి చర్చిస్తుంటారు. ఫస్ట్ టైం 2023లో యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్లో బ్లెచ్లీ అనే నగరంలో ఫస్ట్ టైం ఈ యొక్క ఏ సదస్సు, ఏ ఇంపాక్ట్ సదస్సు 2023లో జరిగింది. అప్పుడే బ్లెచ్లీ డిక్లరేషన్ కూడా నిర్వహించారు. ఈ బ్లెచ్లీ డిక్లరేషన్ ఏం చెప్తుందంటే, సో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మానవాళి భద్రతకు ఉపయోగపడాలి తప్ప మానవ నాశనానికి ఉపయోగపడొద్దని చెప్పేసి అప్పుడు ఒక బ్లెచ్లీ డిక్లరేషన్ కూడా తెలియజేశారనమాట. ఫస్ట్ టైం అనమాట మన ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ప్రపంచ దేశాలు కలిసి ఒక ప్రకటనను విడుదల చేయడము బ్లెచ్లీ డిక్లరేషన్తో జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బ్లెచ్లీ డిక్లరేషన్ దేనికి సంబంధించిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భద్రతకు సంబంధించింది. ఇప్పుడు మనకి మాంట్రియల్ ప్రోటోకాల్ ఉందనుకోండి, సో 1987లో వచ్చిన మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది ఎట్లయినా ఓజోన్ భద్రతకు సంబంధించింది. అదే క్యోటో ప్రోటోకాల్ అంటే కార్బన్ ఎమిషన్స్ తక్కువ చేసుకోవాలని సంబంధించింది. అదే ప్యారిస్ అగ్రిమెంట్ అంటే ప్రపంచ ఉష్ణోగ్రతను తగ్గించుకోవాలని సంబంధించింది. లైక్ that ఇక్కడ కూడా ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన వచ్చిన ఫస్ట్ ఒక డిక్లరేషన్ ఏంటంటే బ్లెచ్లీ డిక్లరేషన్ అనేది బ్లెచ్లీ డిక్లరేషన్ 2023లో రావడం జరిగింది అనమాట, బ్లెచ్లీ డిక్లరేషన్. ఓకేనండి. 2024లో దక్షిణ కొరియా రాజధాని సియోల్లో జరిగిందండి. 2025లో ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగింది ఈ యొక్క ఏ ఇంపాక్ట్ సదస్సు. ఇలా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మన భారత్ ఇలా ఏ ఇంపాక్ట్ సదస్సు నిర్వహించడం ఫస్ట్ టైం. మొత్తం మీద 2023తో కలుపుకుంటే ఇది నాలుగవ సదస్సుగా చెప్పుకోవచ్చు అనమాట, 2023 నుండి కలుపుకుంటే. ఈసారి గూగుల్ లాంటి సంస్థ, గూగుల్ సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్స్ పర్టికులర్గా Sundar Pichai, open AI Sam Altman లాంటి వాళ్ళు రాబోతున్నారు అంటున్నారు మైక్రోసాఫ్ట్ సమాజ ప్రతినిధులు. దాంతో పాటుగా డారియో అమోడే, ఈ డారియో అమోడే కూడా రాబోతున్నారు ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. దేనికి ఇది ఏ సంస్థకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే అమెరికా దేశం చెందినటువంటి ఆంథ్రోపిక్ సంస్థ. ఒక గత 1 వీక్ బ్యాక్ ఇది ఒక సంచలనాన్ని ఆ విధంగా రేకెత్తించింది. ఎందుకోసం అంటే మనిషి ఎట్లయితే ఆలోచిస్తాడో మనిషిలాగా మనిషితో పాటు సరిసమానంగా పనిచేసే ఒక కోవర్కర్ అనమాట, ఒక డిజిటల్ అసిస్టెంట్ని అభివృద్ధి చేసింది డారియో అమోడే. సో ఆ డిజిటల్ అసిస్టెంట్ పేరు క్లాడ్ కోవర్కర్ అనేది క్లాడ్. ఈ క్లాడ్ కోవర్కర్ని అభివృద్ధి చేసి సో ఒక సంచలనాలని ఆ విధంగా రేకెత్తించింది ఈ యొక్క ఆంథ్రోపిక్ సంస్థ అనమాట. మనిషిలాగా ఆలోచించే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ అనమాట. అదే క్లాడ్ కోవర్కర్ అండి. మరి ఆంథ్రోపిక్ సంస్థ అభివృద్ధి చేసింది. దాని చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డారియో అమోడే కూడా రావడం జరిగింది అనమాట. మరి ఈ క్రమంలో వీరు ఏం మాట్లాడతారు, ఏంటి స్టేట్మెంట్స్ ఇస్తారు, ఎలాంటి ఒప్పందాలు జరుగుతాయి, సో మన భారత ప్రధాని ప్రసంగంలో ఉన్నటువంటి అంశాలు ఏంటి, అంతేకాకుండా ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మేక్రాన్ రాబోతున్నారు. ఓకేనండి. అంతేకాకుండా మనం చూస్తే ఇక్కడ బ్రెజిల్ అధ్యక్షుడు లూలా లూయిస్ డిసిల్వా కూడా రాబోతున్నారు. సో మరి ఎలాంటి ఒప్పందాలు చేసుకుంటారు ఏంటనేది మనం చూసుకోవాలండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ భారత ప్రభుత్వం ఇచ్చిన ఇతివృత్తం గుర్తుపెట్టుకోండి. ఏ ఇంపాక్ట్ సదస్సుకి welfare for all, happiness of all, సర్వజన హితాయ సర్వజన సుఖాయ. ఓకే, నెక్స్ట్ చూద్దాం రైజ్ కాన్క్లేవ్ 2026 అండి. మరి ఏంటండి రైజ్ కాన్క్లేవ్? ఎందులో రైజ్ అంటే అభివృద్ధి చెందడం, ముందుకెళ్ళడం, దూసుకెళ్ళడం అని అర్థం వస్తుంది. మరి రైజ్ కాన్క్లేవ్ అంటే సదస్సు అని చెప్పేసి అంటాం. మరి ఫిబ్రవరి 14, 15, 2026లో చెన్నైలో జరిగింది. రైజ్ అంటే ఒక అబ్రివేషన్ ఇచ్చారండి. రీసెర్చ్, are అంటే రీసెర్చ్ పరిశోధన, ఐ అంటే ఇండస్ట్రీ పరిశ్రమలు నెలకొల్పడం, ఎస్ అంటే స్టార్టప్స్ అంటే అంకుర పరిశ్రమలు నెలకొల్పడం, అండ్ ఎంటర్ప్రీనర్షిప్ ఒక పారిశ్రామికవేత్తల స్థాయికి వెళ్ళడం అనమాట. ఇది రైజ్ అంటే ఇక్కడ ఏంటంటే ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి సంస్థలు ఉన్నాయో, పర్టికులర్గా సిఎస్ఐఆర్ అంటే Council for the Scientific and Industrial Research అనుబంధంగా కొనసాగుతున్న సంస్థలు, ఆ డైరెక్టర్స్ వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి వాళ్ళ సపోర్ట్తో ఇంక్యుబేషన్తో ఎదిగినటువంటి వాళ్ళ సపోర్ట్తో ఎదిగినటువంటి 100 స్టార్టప్స్ ఈ యొక్క ఆ స్టార్టప్స్ ప్రతినిధులు ఈ యొక్క సదస్సులో పాల్గొనడం జరిగిందనమాట. దీనికి కేంద్ర శాస్త్ర సాంకేతిక సహాయ మంత్రి and Ministry of the Earth Sciences భూ పరిజ్ఞాన శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ గారు కూడా దీనికి సదస్సుకు హాజరు కావడం జరిగిందనమాట ముఖ్య అతిథిగా. ఇందులో మరి సిఎస్ఆర్కి అనుబంధంగా కొనసాగుతున్నటువంటి ఆ సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అండి, ఇది మనకు చెన్నైలో ఉంటుంది. ఈ సంస్థ ప్రతినిధులు హాజరయ్యారు. సిఎస్ఆర్కి అనుబంధంగా ఉన్నటువంటి సెంట్రల్ ఒక ఎలక్ట్రో కెమికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అండి, ఎలక్ట్రో కెమికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మళ్ళీ ఇది కారైకుడిలో ఉంటుందండి, మనకు తమిళనాడులోనే. ఆ సమాజ ప్రతినిధులు. And Structural Engineering Research Centre ఇది కూడా చెన్నై దగ్గరే ఉంటుంది. ఈ సంస్థ ప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది అనమాట. ఈ సంస్థలు ఎక్కడ ఉన్నాయి కూడా కొంచెం ఇంపార్టెంట్ అండి. సిఎస్ఆర్కి అనుబంధంగా ఉన్నటువంటి Central Leather Research Institute, చెన్నైలో ఉంది. అంతేకాక ఒక Centre for the Electrochemical so Research Institute and ఇది SERC అంటే Structural Engineering Research Centre వాళ్ళ యొక్క ప్రతినిధులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మరి ఇది ఒక రైజ్ కాన్క్లేవ్ 2026 నిర్వహించిన ప్లేస్ ఇంపార్టెంట్, ఎవరు హాజరయ్యారు ఇంపార్టెంట్. సిఎస్ఐఆర్ అండి, సెంటర్ ఫర్ the Council for the Scientific and Industrial Research అంటాం, Council for Scientific Industrial Research. మరి దీనికి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్ వచ్చేసి మనకి నల్లతంబి ఒక కలై సెల్వి అండి. నల్లతంబి కలై సెల్వి అనేవారు. So Nallathambi Kalai Selvi is the present Director General of the so Central Council for the Scientific and Industrial Research అనమాట. ఓకేనా? ఈ పదవి చేపట్టిన తొలి మహిళ. నెక్స్ట్ వచ్చేసి కొలంబియా అంటే అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయము, మన భారతదేశంలోని ముంబైలో ఉన్న ఐఐటి బాంబే వాళ్ళు సంస్థలు, రెండు సంస్థలు కూడా సంయుక్తంగా ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన అంటే కృత్రిమ మేధస్సు యొక్క నిర్మాణం పైన మౌలిక సదుపాయాల కల్పన పైన ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది అభివృద్ధి చేసే విషయంలో. అంటే Centre of the AI for Manufacturing అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కృత్రిమ మేధస్సు యూజ్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని మనం ఒక తయారీ రంగాన్ని ఎలా ప్రోత్సహించాలనే ప్రధానమైన ఉద్దేశంతో సో ఇక మినిస్ట్రీ ఆఫ్ the education కేంద్ర విద్యాశాఖ సంబంధించినటువంటి రెండు సంస్థల మధ్య అంటే కేంద్ర విద్యాశాఖ సమక్షంలో కొలంబియా విశ్వవిద్యాలయం, అమెరికా దేశానికి చెందిన కొలంబియా విశ్వవిద్యాలయము, భారతదేశానికి చెందిన ఐఐటి బాంబేతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. దేనిపైన? ఏఐ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్. సో తయారీ రంగానికి ఏఐ ఎలా ఉపయోగిస్తారు. ఈ రెండు సంస్థలు సంయుక్తంగా కలిసి ఏం చేస్తారంటే రెండు ప్రాంతాలు కూడా ఇక్కడ అమెరికా అండ్ భారతదేశంలో కొన్ని కొత్త కొత్త పరిశోధనలు చేస్తాయి, కొత్త కొత్త వాటిని కనిపెడతాయి అనమాట. ఏ విషయంలో? సెమీ కండక్టర్స్ ని తయారు చేసే విషయంలో. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు సెమీ కండక్టర్స్ అనేది ఒక ఎమర్జింగ్ సెక్టార్, ఇది ఒక అభివృద్ధి చెందుతున్న సెక్టార్. చిప్స్ ఇవన్నీ తయారు చేయడం, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఎలా చేయాలి ఏఐని బేస్ చేసుకొని, రోబోటిక్స్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఫార్మాస్యూటికల్లో మనకి ఏంటంటే యంత్రాలను పెంపొందించుకోవాలి, మానవ ప్రమేయం తక్కువ చేసుకోవాలన్నమాట. అలాంటి సంబంధించి ఆటోమేషన్ అని చెప్పేసి అంటాం. అలాంటి ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో ఎలా చేయాలి, ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఆహార శుద్ధి పరిశ్రమలో ఎలా యూజ్ చేసుకోవచ్చు, రిఫైనరీ అండ్ పెట్రోకెమికల్స్ అండి. ఈ సంబంధించినటువంటి రిఫైనరీ పెట్రోకెమికల్స్ అంటే ఈ సహజ పర్టికులర్గా పెట్రోలియం శుద్ధి విషయంలో కానివ్వండి, అంతేకాకుండా నిర్మాణ రంగం కన్స్ట్రక్టింగ్లో కానివ్వండి, కన్స్ట్రక్షన్లో కానివ్వండి, అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు కానివ్వండి, లాజిస్టిక్స్ వివిధ రవాణా మార్గాల్లో మనం ఏఐని ఎలా యూజ్ చేసుకోవాల విషయం పైన ఈ రెండు సంస్థలు ఒక ఎంఓయు అంటే మెమోరాండమ్ ఆఫ్ the understanding కుదుర్చుకున్నాయి. భారతదేశంలోని సో ఏ ఐఐటితో కొలంబియా విశ్వవిద్యాలయము ఏఐ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి, ఏఐ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి ఒక ఒప్పందాన్ని చేసుకుంది, ఒక మెమోరాండమ్ ఆఫ్ the understanding చేసుకోవడం జరిగిందంటే అది సో ఐఐటి బాంబే అనే విషయం గమనించండి. సో ఇటీవల కాలంలో ఐఐటి బాంబే త్వరలోనే జపాన్లో ఒక క్యాంపస్ ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించుకోవడం జరిగింది. జపాన్ యొక్క ఒక జపాన్ చేసినటువంటి ఒక రిక్వెస్ట్ మేరకు అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి హెన్లీ అనే సంస్థ ఉందండి. హెన్లీ అండ్ పార్ట్నర్స్ అని చెప్పేసి ఒక బ్రిటిష్ కన్సల్టెన్సీ అనమాట. ఒక బిజినెస్ సంబంధించిన విషయంలో ఆర్థిక అంశాలను అధ్యయనం చేసే సంస్థ ఈ ఎన్లీ, ఒక కన్సల్టెన్సీ సంస్థ. ఎన్లీ పార్ట్నర్స్ అనేది ఒక బ్రిటన్ లండన్కి చెందినటువంటి ఒక కన్సల్టెన్సీ సంస్థ. ఫిబ్రవరి 2026లో సో వాళ్ళు ఒక సంబంధించిన 2 డేస్ నిన్ననే సో వీళ్ళు ఒక పాస్పోర్ట్ ఇండెక్స్ విడుదల చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో వచ్చిన రెండో పాస్పోర్ట్ ఇండెక్స్ అండి. జనవరిలో ఒకటి వచ్చింది, ఫిబ్రవరిలో వచ్చింది అనమాట. త్వరలో ఎవరైనా online ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు అంటే సో వివిధ పోటీ పరీక్షలు రాస్తున్నప్పుడు ఇగో ఈ నివేదికనే మనం చూసుకోవాలి. ఒకవేళ జనవరి అన్నప్పుడు మనకి సో ఆ నివేదిక చూసుకోవాలి. ఇది ఫిబ్రవరిది, మ్యాక్సిమం ఫిబ్రవరి ఉంటుంది కాబట్టి మనకి online లో 10 డేస్ బ్యాక్ క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఫిబ్రవరి 2026 మరి ఎన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ ఏంది? పాస్పోర్ట్ అంటే ఒక వ్యక్తికి ఆ దేశం ఇచ్చే ఒక గుర్తింపు అనమాట, ఒక పౌరసత్వం, ఇతను మన భారతీయుడే అని చెప్పి చెప్పడం. అలాంటి ఒక భారతీయ పాస్పోర్ట్ ఉందనుకోండి, ఎన్ని దేశాలకు తొందరగా వీసా దొరుకుతుంది, దాన్ని మనం ఫ్రీ వీసా అంటాం, వీసా ఫ్రీ. లేకపోతే వీసా అరైవల్ రావడానికి పోవడానికి ఎలా ఉంటుందని చెప్పేసి ఒక సమాజ వీసా దొరకడం అనమాట. అలా ఒక్కొక్క దేశం పైన ఇలా చూస్తే ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ సూచిలో సింగపూర్ మొదటి స్థానం ఉందండి. సింగపూర్కి వీసా ఫ్రీ అనేది, వీసా అరైవల్ అనేది 192 దేశాలకు, 192 దేశాలకు 192 కంట్రీస్కి చాలా ఈజీగా దొరుకుతుంది. జపాన్ అండ్ సౌత్ కొరియా దేశాల వాళ్ళకైతే 187 దేశాలకు ఆ విధంగా వీసా దొరుకుతుంది. అందుకోసమే సింగపూర్ మొదటి స్థానం ఉండగా జపాన్, సౌత్ కొరియా సంయుక్తంగా రెండో స్థానం ఉన్నాయన్నమాట. సంయుక్తంగా రెండో స్థానం ఉన్నప్పుడు మూడో స్థానం ఎవరు, నాలుగో స్థానం ఇస్తారు. కాబట్టి ఇక్కడ మొదటి మూడు స్థానాలు అంటే గుర్తుపెట్టుకోవాలి. సో మన భారతదేశం ఇందులో ఎన్నో స్థానం ఉంది, 75వ స్థానం ఉంది ఇండియా. మన భారత్తో పాటుగా Cote d'Ivoire, Gabon, Madagascar, Mauritania, Mauritius కాదు మారిటానియా, ఈ దేశాలన్నీ కూడా ఒక్కొక్క దేశానికి 56 దేశాలకు డెస్టినేషన్ అంటే 56 దేశాలు ఫ్రీ వీసా సౌకర్యం, వీసా అరైవల్ సౌకర్యం అనేది కలదనమాట. మరి లీస్ట్గా మరి ఈ ఎన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2026లో అతి తక్కువ విలువ ఉన్నది, తక్కువ అంటే చాలా లీస్ట్ ర్యాంక్ వచ్చింది, 101వ ర్యాంక్ వచ్చింది ఏ దేశానికంటే ఆఫ్ఘనిస్తాన్. ఓన్లీ 24 దేశాలకు మాత్రమే ఉందన్నమాట. లాస్ట్ సూచిలో కూడా ఇలాంటిదే ఉంది. సో చాలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ఎవరు విడుదల చేశారు, ఏ విధానం పైన ఇస్తారు, మన భారతదేశం ఎన్ని దేశాలకు ఉంది, 70 దేశాలకు, అంటే 75వ ర్యాంక్ ఉంది, 75th rank ఉంది. భారత్తో పాటుగా 75వ ర్యాంకును పంచుకుంటున్నటువంటి దేశాలు ఏంటంటే Cote d'Ivoire, Gabon, Madagascar, Cote d'Ivoire అండి, Cote d'Ivoire, Gabon, Madagascar, Mauritania అన్నమాట. ఆ విషయం ఎన్ని దేశాలకు ఈజీగా వెళ్ళొచ్చు మనం, 56 దేశాలకు మాత్రం అనమాట. వెళ్ళి లీస్ట్ మాత్రం తక్కువగా ఉన్నది పాస్పోర్ట్ శక్తి అత్యంత బలహీనమైందని చెప్పొచ్చు. ఆ పాస్పోర్ట్స్ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ 101వ ర్యాంక్ ఉంది, 24 దేశాలకు మాత్రమే. సో ఫ్రీ వీసా అనేది, వీసా ఫ్రీ అనే సౌకర్యం వాళ్ళకి కలదనమాట. ఓకేనండి, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో దీపక్ గుప్తా అండి, మరి ఓకేనా, Gas Authority of India Limited సంస్థ 1984లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ. Ministry of the Petroleum and Natural Gas, కేంద్ర పెట్రోలియం మరియు సహజవాయు మంత్రిత్వ శాఖకు సంబంధించిన సంస్థ. మరి న్యూఢిల్లీ కేంద్రంగా ఈ యొక్క గేల్ అనే సంస్థ Gas Authority of India Limited అది సాధించినటువంటి లాభాలు, అది మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం భారత ప్రభుత్వం దీనికి మహారత్న స్టేటస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి సంస్థ 1984లో ఏర్పాటు చేయబడిన సంస్థ, న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థకి సో సందీప్ కుమార్ గుప్తా ప్రజెంట్ సిఎండిగా పనిచేస్తున్నారు. ఫిబ్రవరి 28, 2026 వీరు రిటైర్మెంట్ కాబోతున్నారు అనమాట. ఈ క్రమంలో మార్చి 1, 2026 నుండి సో మరి సిఎండిగా ఈ యొక్క Gas Authority of India Limited దానికి సిఎండిగా దీపక్ గుప్తా నియమితులు కావడం జరిగిందనమాట. కాబట్టి ఆ విషయం గమనించిన అపాయింట్మెంట్ విషయంలో అనమాట. Ministry of the Petroleum and Natural Gas, కేంద్ర పెట్రోలియం సహజవాయు మంత్రి ఎవరు ప్రజెంట్ ఉన్నారంటే వారే హర్దీప్ సింగ్ పురి అండి. ఎవరండి? హర్దీప్ సింగ్ పురి అనేవారు ప్రజెంట్ కేంద్ర పెట్రోలియం అండ్ సహజవాయు శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. ఇక నేషనల్ ప్రొడక్టివిటీ వీక్ అని చెప్పేసి అంటామంటే జాతీయ ఉత్పాదకత వారోత్సవం అండి. జాతీయ ఉత్పాదకత అంటే ఒక సంబంధించిన కంపెనీ కానివ్వండి, ఒక సంబంధించిన విషయంలో ఎంత అవుట్పుట్ వస్తుంది, దాన్ని మనం ఏమంటారంటే ఉత్పాదకత అంటాం. ఎన్ని ఒక కంపెనీ ఉందని, ఒక ఫ్యాన్ల కంపెనీ ఉందనుకోండి, ఎంత తయారవుతున్నాయి ఆ సంబంధించిన ఫ్యాన్లు, అది అలాంటి వాటిని మనం ఉత్పాదకతగా పిలుస్తాం. ఈ యొక్క నేషనల్ ప్రొడక్టివిటీ వీక్ 2026 సంబంధించింది ఎందుకు జరుపుకుంటామంటే మన దేశంలో మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలని ప్రోత్సహించడానికి ఇది జరుపుకుంటూ ఉంటాం. ఈసారి జాతీయ ఉత్పాదకత వారోత్సవాన్ని ఫిబ్రవరి 12 నుండి 18 నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఫిబ్రవరి 12 మనం నేషనల్ ప్రొడక్టివిటీ ఒక డేగా నిర్వహించుకోవడం జరిగిందండి. నేషనల్ ప్రొడక్టివిటీ డే అంటే జాతీయ ఉత్పాదకత దినోత్సవాన్ని ఫిబ్రవరి 12, వారోత్సవం అయితే ఫిబ్రవరి 12 నుండి 18 అనమాట. ఏ ఇతివృత్తం ఇచ్చారంటే clusters as growth engine maximising productivity MSME. అంటే ఒక క్లస్టర్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రాంతం ఉంది, ఒక ప్రాంతంలో ఒక group of the MSME companies అన్ని ఒక దగ్గర ఏర్పాటు చేయడం ఒక క్లస్టర్స్ అనమాట. ఆ క్లస్టర్స్ అని ఏర్పాటు చేసి అంటే ఒకే సమాజ ఎంఎస్ఎంఈలో ఒకే తరహా ప్రొడక్ట్స్ ఉంటాయి అనుకోండి, ఆ ఒకే తరహా ప్రొడక్ట్స్ అని ఒక క్లస్టర్స్ ఏర్పాటు చేస్తారు. అక్కడ ఎంఎస్ఎంఈలో ప్రొడక్ట్స్ వస్తే వాటిని ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అలా క్లస్టర్ సైజ్ గ్రోత్ ఇంజన్ మన అభివృద్ధికి చిహ్నంగా ఉంటాయి. Maximising the productivity in MSME, ఎంఎస్ఎంఈలో maximising చాలా మనం ఒక ప్రొడక్టివిటీ చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే మన ఇప్పుడు కేంద్ర బడ్జెట్ 2026-27లో కూడా చెప్పడం జరిగింది. ఎంఎస్ఎంఈ ఛాంపియన్స్ అనమాట ప్రోగ్రామ్స్ను అమలు చేస్తున్నారు ఎంఎస్ఎంఈని ఎంకరేజ్ చేసుకోవడానికి. అంతేకాకుండా ఈ పిఎం ముద్ర ప్రధానమంత్రి micro units development refinance agency అనే కార్యక్రమం ద్వారా 2015 ఏప్రిల్ 8 వచ్చిన ఈ కార్యక్రమం ద్వారా ఈ యొక్క ఇలాంటి సంబంధించినటువంటి ఒక ఏదైతే సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలు ఉన్నాయో 20 లక్షల రూపాయల వరకు కూడా రుణ సదుపాయాన్ని కల్పిస్తున్నారు. గతంలో 10 lakhs వరకే ఉండేది, ఇప్పుడు 20 lakhs చేయడం జరిగింది అనమాట. Micro units developments refinance agency. ఈ క్రమంలో ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్ సంబంధించినటువంటి ఒక ideas, innovative thoughts and innovative schemes. That is the ఏదంటే కేరళ స్టేట్ అనమాట. ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్తో ముందుకెళ్తూ ఉంటుంది, ఇన్నోవేటివ్ స్కీమ్స్ స్టార్ట్ చేస్తుంది కేరళ స్టేట్. మన భారతదేశంలోనే ఎక్స్ట్రీమ్ పావర్టీని అంటే ఒక తీవ్రమైన పేదరికాన్ని అంతమొందించినటువంటి తొలి రాష్ట్రంగా ప్రకటించుకుంది కేరళ రాష్ట్రం. అంతేకాదండి, మన భారతదేశంలో ఇక్కడ ఎన్విరాన్మెంట్ పరంగా ఒక విధంగా చూసినట్లయితే బటర్ఫ్లై శాంక్చురీని అంటే ఇక్కడ India's first of its kind అనమాట. సీతాకోక చిలుకల వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అరలం అనే ప్రాంతంలో ఏర్పాటు చేసింది కేరళ. అలాంటి నేపథ్యం అనమాట. ఇలా చాలా ఉన్నాయండి కేరళ గురించి చెప్పుకున్నట్లయితే. కేరళలోని ఒక త్రిశూర్ జిల్లా ఉంటుంది. ప్రతి ఇంటికి కూడా సాగు భూమి సౌకర్యం కల్పించారు, మినిమం సాగు భూమి అని కల్పించారు. ఇలా ఎన్నో ఎన్నో ఇన్ఫర్మేషన్స్ మనకి కేరళకు సంబంధించిన విషయం మనం తెలుసుకున్న క్రమంలోనే వెరీ రీసెంట్ కేరళలో స్త్రీ సురక్ష అనే ప్రోగ్రామ్, ఆ స్త్రీ సురక్ష ప్రోగ్రాంలో ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇస్తున్నారు మహిళలకి, అన్ఎంప్లాయిడ్ ఉమెన్కి అనమాట. అది సో కేరళ నేపథ్యం. మరొక కేరళ మరొక వినూత్న కార్యక్రమంతో ముందుకొచ్చింది. మరి redefining the urban India, Kerala to frame country's first comprehensive urban policy. So urban పాలసీని అభివృద్ధి అంటే ఆల్రెడీ మనకి ఓకేనా ఇటీవల కాలంలో కేంద్ర మంత్రివర్గం అర్బన్ ఛాలెంజింగ్ ఫండ్ అనే కార్యక్రమం ద్వారా 1 లక్ష కోట్లు కేటాయించింది. దానికన్నా ముందే ఇక్కడ కేరళ ఏం చేస్తుందంటే India's first state to draft and approve comprehensive urban policy. అంటే పట్టణంలో సో పట్టణ ప్రాంతాల్లో ఒక కాంప్రహెన్సివ్ అంటే సమీకృతమైనటువంటి చాలా లోతైనటువంటి కాంప్రహెన్సివ్ అర్బన్ పాలసీని ఏర్పాటు చేసి ప్రారంభించింది అనమాట. దానికి ఒక డ్రాఫ్ట్ కాపీని రిలీజ్ చేసింది, అప్రూవ్ చేసుకుంది, అమలు చేస్తుంది. A long term strategic plan to manage rapid city growth, infrastructure, sustainability and governance అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే సిటీ గ్రోత్ అవుతున్నప్పుడు దానికి మౌలిక సదుపాయాల కల్పన ఇంపార్టెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తారు, సస్టైనబిలిటీ మళ్ళీ వచ్చే తరం యూజ్ చేసుకుంటట్టు కూడా ఉంటుందన్నమాట, అండ్ గవర్నెన్స్ మంచి పరిపాలన కూడా అందిస్తున్న నేపథ్యం కాబట్టి ఇది కేరళ రాష్ట్రం ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో భారతదేశంలో ఫస్ట్ టైం ఏ రాష్ట్రం కాంప్రహెన్సివ్ అర్బన్ పాలసీ, సమీకృతమైనటువంటి ఒక అర్బన్ పాలసీని పట్టణ సమాజ విధానాన్ని అమలులోకి తీసుకొచ్చిందంటే కేరళ. మరి కేరళ ముఖ్యమంత్రి ఎవరంటే వీరే పినరాయి విజయన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి 17 రేపటి నుండి ఒక 2 డేస్ కూడా ఒక మనకి బయో ఏసియా సదస్సు 2026 హైదరాబాద్ నిర్వహిస్తున్నారు. మరి దీనిపైన ఒక ప్రధానమైన ఉంది. సో మరి ఇది ప్రపంచంలోనే అంటే మన ఆసియా ఖండంలోనే జీవ వైద్య శాస్త్రాలపైన ఇక్కడ ఒక బయో హెల్త్ సైన్సెస్లో ఒక పెద్ద సదస్సుగా చెప్పుకోవచ్చు. మరి ఈ సదస్సు హైదరాబాద్లో హైటెక్ సిటీలో మనకి ఇక్కడ ఒక HICC అంటాం. సో మరి ఒక హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేస్తున్నారు. సో మరి ఒక 50 పైగా దేశాల ప్రతినిధులు దీనికి హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి క్రమంలో మరి ఫిబ్రవరి 17, 2026 ప్రారంభించబోతున్నారు. మరి బయో ఏసియా సదస్సు 2026కి ఎలాంటి ఇతివృత్తం ఇవ్వడం జరిగిందంటే tech bio unleashed, tech bio unleashed అని చెప్పేసి. సో టెక్ బయో అన్లీష్డ్ అండి, tech bio unleashed AI automation the biology revolution అంటే అర్థమైందంటే ఇక్కడ బయాలజీలో మనం టెక్నాలజీ వాడుతున్నాము, ఇది ఇంకా మరింతగా తెలుసుకుంటున్నాం. ఎందుకోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి. అన్లీష్డ్ అంటే రిలీజ్ అయింది, అంటే బయాలజీ అంటే ఇక్కడ ఏంటంటే బయోటెక్నాలజీలో సో ఒక సాంకేతికత మరింతగా వాడుతున్నాము, ఆ విషయం తెలిసింది.
ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆటోమేషన్ అంటే మానవ ప్రమేయం తక్కువ ఉండి యంత్రాల ప్రమేయం ఎక్కువ ఉంటే దాన్ని ఆటోమేషన్ అంటాం అనమాట. అలాంటి ఆటోమేషన్ పెంపొందించాలి. The biology revolution, తద్వారా జీవ వైద్య శాస్త్రాలు డెవలప్ అవుతాయి. ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్లో ప్రొడక్షన్ విషయంలో మరింతగా మనం ఆటోమేషన్ వాడుకోవాలని ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట. So tech bio unleashed, AI automation and the biology revolution అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో నిర్వహిస్తున్నారండి. ఇందులో మనకు జీనోమ్ వ్యాలీ పురస్కారాన్ని ఇస్తూ ఉంటారు. సో వాటిపైన కూడా మనం డిస్కస్ చేసుకుంటామండి తర్వాత క్లాసులలో. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని పీపుల్స్ క్యాపిటల్ సిటీ, ప్రజా రాజధానిగా పిలుస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి ఈరోజు అమరావతికి గేట్స్ ఫౌండేషన్ అధినేత, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు ఒకరు బిల్ గేట్స్ రాబోతున్నారు అనమాట ఫిబ్రవరి 16, 2026న. So RTGS real time governance society అండి. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వాట్సాప్ గవర్నెన్స్ ని అమలు చేస్తున్నటువంటి తొలి రాష్ట్రం ఇక్కడ ఏంటంటే సో ఏదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంతేకాదండి, రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ ద్వారా, ఈ రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ ద్వారా సో మారుమూల ప్రాంతాలు ఉన్నటువంటి వాటిలలో కూడా ప్రభుత్వం ఒక అమరావతిలో ఉండి కూడా చర్యలు చేపడుతూ ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మొంథా తుఫాన్. సో మొంథా తుఫాన్ వచ్చినప్పుడు ఒక నష్టాన్ని తగ్గించుకుంది. సో ఆస్తి ప్రాణ నష్టాలు తగ్గించుకుందంటే because of the real time governance society అని చెప్పొచ్చు అనమాట. ఇలాంటి క్రమంలో ఆ ప్రాజెక్టు విషయంలో సందర్శిస్తున్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆ సంజీవని అనే ఒక ప్రాజెక్టుని ప్రారంభించింది. ఈ 2026లోనే ప్రారంభిస్తుంది. ఈ సంజీవని ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం అంటే దీనిపైన విధి విధానాలు రూపొందుతున్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి హెల్త్ రికార్డ్స్ అంతా కూడా, సమస్త జనం యొక్క ప్రతి ఒక్క హెల్త్ రికార్డ్ అంతా కూడా డిజిటలైజేషన్ చేయబోతున్నారు. ఆ సంజీవని ప్రాజెక్ట్ విషయంలో కూడా సో బిల్ గేట్స్ ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి వారు కూడా ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం అనేది ఉంది. ఈ వ్యవసాయ రంగం పైన కూడా సో బిల్ గేట్స్ ఇష్టం ఉంది కాబట్టి దానిపైన కూడా ఉండవల్లిలోని వ్యవసాయ క్షేత్రం కూడా పర్యటిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట బిల్ గేట్స్ గారు. ఇదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అమరావతికి బిల్ గేట్స్ రావడం గల కారణం అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సో లీడ్ బ్యాంక్ స్కీమ్ అండి, ఎల్బిఎస్ అంటాం. ఎల్బిఎస్ అంటే ఏంటంటే లీడ్ బ్యాంక్ స్కీమ్ అండి. ఇది ఈ లీడ్ బ్యాంక్ స్కీమ్ అనేది గతంలో ప్రారంభించబడిందండి. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జిల్లా స్థాయిలలో అభివృద్ధి కార్యక్రమాలను సమన్వయం చేయడం దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం అనమాట. సో మన భారతదేశంలో గ్రామీణ ప్రాంతాలలో ఏదైతే బ్యాంకింగ్ సౌకర్యాలు లేవో ఆ బ్యాంకింగ్ సౌకర్యాలను లేని చోట బ్యాంకులను ఏర్పాటు చేసి ఆ గ్యాప్ను ఫిల్ చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతో గాడ్గిల్ ఫార్ములా అనుసరించి నారిమన్ కమిటీ చేసిన సూచనల మేరకు, నారిమన్ కమిటీ చేసినటువంటి సూచనల మేరకు 1969లో సో లీడ్ బ్యాంక్ స్కీమ్ తీసుకొచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. తద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అర్బన్ అంటే పర్టికులర్గా సెమీ అర్బన్ అండి, రూరల్ అండ్ సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినారు. తర్వాత క్రమంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా బ్యాంకింగ్ సేవలు అనేది గ్రామాలకు విస్తరించాయి. మరి దాని ద్వారా ఇప్పుడు ఏమవుతుందంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని అమెండ్మెంట్స్ని, కొన్ని సవరణల్ని ముసాయిదా చేసింది అనమాట. కొన్ని రీఫార్మ్స్ని ఆ విధంగా అమలు చేస్తుంది. ఈ యొక్క వాటిని రిలీజ్ చేయడం జరిగింది అనమాట. అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా, సో ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా కొన్ని సంబంధించిన ఆర్థిక అంశాల్లో మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఈ యొక్క లీడ్ బ్యాంక్ సేవలని అని చెప్పేసి ఈ లీడ్ బ్యాంక్ స్కీమ్ ద్వారా 2026 ఫిబ్రవరి 13 కొన్ని సవరణల్ని ముసాయిదా చేసింది అనమాట. అంటే సో ఎవరైతే లీడ్ బ్యాంక్ ఉన్నది కొన్ని అంటే ఒక సమాజ బ్యాంక్ ఉందండి, ఒక బ్యాంక్కి ఒక ప్రాంతానికి ఏం చేస్తారంటే సో ఒక బ్యాంక్ అప్రోచ్ అనమాట. ఈ ప్రాంతం అంతా ఈ బ్యాంక్ వాళ్ళు అక్కడ సర్వీసెస్ ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసినప్పుడు ఎవరైతే ఫార్మర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ అక్కడ లోన్ తీసుకున్నారు అనుకోండి, మళ్ళీ లోన్ రీపే చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లోన్ రావాలంటే న్యూ డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అది గత కాలం నుండి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి లీడ్ బ్యాంక్ ఈ సవరణల ముసాయిదాలో అలాంటి నో డ్యూస్ సర్టిఫికేట్ అవసరం లేదు, ఆ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ సరిపోతుంది అనమాట. అలాంటి కొన్ని రీఫార్మ్స్ యొక్క డ్రాఫ్ట్ని విడుదల చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇలా న్యూస్లో ఉంది కాబట్టి అంటే మనం ఒక సాంకేతికత పెరుగుతుంది, ఒక ఆర్థిక విషయాలు మారిపోతున్నాయి, అంతేకాకుండా మాన్యువల్ వర్క్ తక్కువైపోయింది, అంతా కూడా కంప్యూటరైజేషన్ అవుతుంది. ఈ క్రమంలో మళ్ళీ పాత తరమైనటువంటి అంశాలు వద్దని చెప్పేసి ఇక్కడ కొన్ని ముసాయిదా తీసుకొచ్చింది అనమాట. కాబట్టి లీడ్ బ్యాంక్ పథకంలో మార్పులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జిల్లా స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలను సమన్వయం చేయడం ప్రధానమైన ఉద్దేశం అండి. సో మరి ఇది లీడ్ బ్యాంక్ స్కీమ్ 2026 ఫిబ్రవరి 13 అంటే ఇనీషియల్గా అయితే గాడ్గిల్ ఫార్ములాతోని నారిమన్ కమిటీ సూచనల మేరకు 1969లో ప్రారంభించి అటనే కొనసాగుతున్నాయి ఆ సంబంధించినటువంటి అంశాలు. ఇప్పుడు ఫిబ్రవరి 13 2026 సవరణల ముసాయిదాన్ని ఆ విధంగా విడుదల చేయడం జరిగింది అనమాట. ఓకేనండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ విషయం అండి. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ యొక్క హిల్టన్ యంగ్ కమిషన్ సిఫార్సుల మేరకి 1935 ఏప్రిల్ 1ని ఏర్పాటు చేయబడింది. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1949లో జాతీయం చేయబడింది. ముంబైలో దీని ప్రధాన కార్యాలయం ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ప్రజెంట్ గవర్నర్ వచ్చేసి సంజయ్ మల్హోత్రా అండి. మరి సంజయ్ మల్హోత్రా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎన్నో గవర్నర్ అంటే ఇతను 26వ గవర్నర్ అండ్ ఇది ఎక్స్ రెవెన్యూ సెక్రటరీ అనమాట. యూనియన్ మాజీ కేంద్ర రెవెన్యూ కార్యదర్శిగా పనిచేశారు సంజయ్ మల్హోత్రా గారు అనమాట. ఓకేనండి. సో ఇదండి మన లీడ్ బ్యాంక్ స్కీమ్ యొక్క విశేషం. ఫ్రెండ్స్, ఇవండి ఈ రోజునటువంటి daily current affairs. Thank you friends and all the best.